ఈ వీడియోలో మనం హెచ్టిఎంఎల్లోన semantic tags and non semantic tags గురించి చూద్దాము. First semantic tags. Semantic tags are those which provides meaningful layout to the web pages. అంటే ఏంటంటే మనకి పర్టికులర్గా తెలియడానికి nav అనే ట్యాగ్ యూజ్ చేస్తే అది nav bar అని, హెడర్ అంటే అది హెడర్ హెడ్డింగ్ పార్ట్ అని, ఫూటర్ అంటే అది ఫూటింగ్ పార్ట్ అంటే లాస్ట్లో ఉండే వెబ్ పేజ్ లాంటిదని, ఇలా మీనింగ్ఫుల్గా ఉండే ట్యాగ్స్ని సిమాంటిక్ ట్యాగ్స్ అంటాము. Semantic tags clearly describes its meaning for both developers and the browser. అదేనండి, మనకి క్లియర్గా డిస్క్రైబ్స్ అనేది చేస్తుంది. Footer, aside, article, section, summary, details ఇవన్నీ మనకి ఎగ్జాంపుల్స్. ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలోన అన్ని ఎక్స్పెరిమెంటల్గా చూద్దాము. I mean ఒక హెచ్టిఎంఎల్ని మాత్రమే యూజ్ చేసి ఒక బ్రౌ ఒక వెబ్సైట్ని అయితే క్రియేట్ చేద్దాము. Next non semantic tags. Non semantic tags will not have specific meanings such as to provide meaningful layout. ఇందులోన semantic ట్యాగ్స్లో లాగా nav, header, footer, aside, ఆ సెక్షన్, సమ్మరీ డీటెయిల్స్ ఇలా ఏమీ పర్టికులర్గా ట్యాగ్స్ని యూజ్ చేయకోకుండా ఓన్లీ డివ్ అండ్ స్పాన్ ట్యాగ్స్ని యూజ్ చేసి వెబ్సైట్ని క్రియేట్ చేస్తే దాన్ని నాన్ సిమాంటిక్ ట్యాగ్స్ అంటారు. ఈ ట్యాగ్స్ని అంటే వీటికంటూ పర్టికులర్గా ఏం మీనింగ్ ఉండదు అనమాట. ఇప్పుడు మనకి nav అంటే nav bar అని క్లారిటీగా తెలుస్తుంది, కానీ డివ్ అంటే ఎక్కడైనా ఉండొచ్చు ఆ డివ్ ట్యాగ్ అనేది. So that's it for the video. Thank you for watching. Bye bye now.